హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటంటే, నేను రోజు తోటలో చేసే పనుల్నే ఈరోజు వీడియోగా మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. అవి ఏ ఏ పనులు చేస్తున్నాననేది చెప్పే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఇంగ్రీడియంట్స్ అనేవి మీకు కనిపిస్తున్నాయి కదా. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, ఇవి అరటిపళ్ళు తొక్కలండి. అరటిపళ్ళు తొక్కల్ని బాగా ఎండబెట్టాను. ఇది అన్నం అండి. ఇది గంజి. మన అన్నం వాచిన తర్వాత వస్తుంది కదా ఆ గంజి, చూసారా ఎంత చిక్కగా ఉందో. ఇది టీ పౌడర్ అండి. మనం టీ పట్టుకున్న తర్వాత బయట పడేస్తూ ఉంటాం కదా, ఆ టీ పౌడర్ అనమాట. మూడు నాలుగు సార్లు కడిగి అది ఎండబెట్టుకొని మొక్కలకు కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇది కూరగాయ తొక్కలండి. ఈరోజు నేను చిక్కుడుకాయ వండాను, ఆ చిక్కుడుకాయ తొక్కలండి ఇవి. మీ దగ్గర ఏ కూరగాయల తొక్కలు ఉంటే ఆ కూరగాయ తొక్కలు అనేవి తీసుకోండి. ఇవి బియ్యం కడిగిన నీళ్ళు. ఇవి పప్పు అండ్ బియ్యం కడిగిన నీళ్ళు. ఇందులో ఎక్కువగా బియ్యం కడిగిన నీళ్ళలో కార్బోహైడ్రేట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. పప్పు కడిగిన నీళ్ళలో ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అనేది నేను నా మొక్కలకి ఎలా ఇచ్చుకుంటాననేది ఇప్పుడు మీకు చెప్తాను. ఈ అన్నాన్ని ఫస్ట్ మన మొక్కలకి వేసుకుందాం అండి. ఇవి టమాటా మొక్కలు, మీకు కనిపిస్తున్నాయి కదా టమాటా మొక్కలు, చూడండి ఎంత బాగున్నాయో. ఈ మొక్క వేసి ట్వంటీ డేస్ అవుతుందండి. చూడండి పూత అప్పుడే స్టార్ట్ అయిపోయింది. చిన్న మొక్క అయినా సరే పూత స్టార్ట్ అయింది. ఈ మొక్కకి అన్నం వేసుకుందాం. చూసారా, ఎప్పటికప్పుడు వచ్చిన కూరగాయ తొక్కలు గట్టా వేసుకుంటున్నాం. ఇది అరటిపండు అండి. మొక్కకి కొంచెం దూరంగా మొక్క సైజుని బట్టి మీరు వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా మట్టితో కప్పెట్టేయండి. ఒక టూ డేస్ తర్వాత అది మళ్ళీ చేతితో కలపండి. ఆ అన్నం అనేది కంపోస్ట్లో తయారైపోతుంది. దీనికి కూడా అరటిపండు ఇచ్చాను చూసారా, అయిపోయింది. ఇలా మొక్క కొంచెం దూరంగా వేసుకొని ఇలా మట్టితో కప్పేయట్టండి. కప్పేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది చిలకరించండి.
ఇలా వాటర్ అనేది ఇలా చిలకరించండి. నెక్స్ట్ ఏంటంటే కిచెన్ వేస్ట్ అండి. ఈ కిచెన్ వేస్ట్ని ఏవైతే పెద్ద మొక్కలు ఉంటాయో ఆ పెద్ద మొక్కలకి ఇచ్చుకోండి. ఇక్కడ మేము జామ చెట్టు వేసాం చూసారా, ఎంత చిన్న మొక్క అయినా సరే చూసారా పూత అనేది ఎలా వస్తుందో. ఇక్కడ క్యాబేజీ కూడా వేసాను. ఇక్కడ ఏం చేయాలంటే కొంచెం ఇలాగా ప్లాస్టిక్ బాటిల్ ఏదైనా సరే ఇలాగా పైకప్పు ఉంటుంది కదా, దాన్ని ఇలా కట్ చేసుకోండి. మీ దగ్గర ఏ కిచెన్ వేస్ట్ అయితే వస్తుందో ఆ కిచెన్ వేస్ట్ని ఇలా వేసేయండి. ఈ మట్టి ఉంటుంది కదా, ఈ మట్టిని దీంతో ఇలా వేసేయండి. చూసారా, ఇంతకుముందు వేసిన బంగాళదుంపల తొక్కలండి అవి, మొక్క దగ్గర పడేసాను. ఎక్కువగా నేను కంపోస్ట్ అయితే చేయను, వేరేగా ఎప్పటికప్పుడు వచ్చిన వేస్ట్ని ఇలా మొక్కల చుట్టూరు ఇలాగా పడేస్తూ ఉంటాను. ఇలాగా కొంచెం మట్టితో ఇలా కవర్ చేసేయండి. దాంట్లో వచ్చిన లిక్విడ్ మొక్కకి అందుతుంది, మనకి కంపోస్ట్ కూడా అవుతుంది. ఇలా అన్నమాట. ఈ ఆకును మళ్ళీ ఇలా కవర్ చేసేస్తున్నాను. ఇవి పప్పు కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఈ పప్పు కడిగిన నీళ్ళు డైరెక్ట్గా మొక్కలకు పోసేసుకోవచ్చు. ఇందులో ఏమీ వాటర్ అనేది కలపవసరం లేదు. ఇవన్నీ గులాబీ మొక్కలు, గులాబీ మొక్కలకి ఇచ్చుకుందాం. చూడండి గులాబీ మొక్కలు ఎంత బాగున్నాయో. కొంచెం కొంచెంగా ఇచ్చుకోండి. చూసారా ఎన్ని మొగ్గలు వచ్చాయో.
చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఇవి గులాబీ పువ్వులు, పువ్వులు ఈడిసాయి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. చూసారా ఎంత పెద్ద సైజులో ఈడాయో. డైరెక్ట్గా మనం ఏమీ ఎక్కువ ఏం కొనేసుకో అవసరం లేదు. మన ఇంటి దగ్గర మనకు పనికిరావు కదా అని పక్కన పడేస్తూ ఉంటాం కదా, వాటితోనే మనం ఈజీగా పెంచుకోవచ్చు. ఇవి బియ్యం కడిగిన వాటర్ అండి. ఇవి బియ్యం కడిగిన వాటరు. ఈ బియ్యం కడిగిన వాటర్ని చామంతి పువ్వులకి ఇచ్చుకుందాం. చూడండి ఎంత చక్కగా పూసాయో చామంతి పువ్వులు. మనకి సంక్రాంతి వెళ్ళిపోయినా సరే ఇంకా పూస్తూనే ఉన్నాయి. చూసారా? చూడండి, ఇవి చూడండి, చూడండి ఎంత బాగా పూసాయో చామంతి పువ్వులు. ఈ బియ్యం కడిగిన నీళ్ళు అనేవి డైరెక్ట్గా పోసేసుకోవచ్చండి. ఇవేం మనం వాటర్లో డైల్యూట్ చేయవసరం లేదు. నెక్స్ట్ గంజి. ఇది గంజి అండి. ఈ గంజి అనేది చిక్కగా ఉంటది కాబట్టి ఇది వాటర్లో డైల్యూట్ కంపల్సరీగా చేసుకోవాలి. ఒక గ్లాస్ గంజికి ఐదు గ్లాసుల వాటర్ అనేది కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవాలి. ఈ గంజి అనేది చిక్కగా ఉంటుంది అనేసి అంటారు కదా, చిక్కగా ఉంటే వేయొచ్చో వేయకూడదు అని అనుకుంటారు, కానీ వేసుకోవచ్చండి. ఇది క్యారెట్ చుట్టూ పోసుకోవడమే. డైరెక్ట్గా ఎప్పుడు గంజి పోసుకోకండి, ఎందుకంటే అది మీదన ఒక తెడ్లా ఫామ్ అయిపోయి మనకి వాటర్ అనేది మీదన అట్లా ఫామ్ అయిపోద్ది. అందువల్ల వాటర్లో డైల్యూట్ చేసుకొని పోసుకోండి. ఇది చామంతి చూసారా, ఎక్కడా కూడా ఫంగస్ అనేది రాలేదు. ఇలా డైరెక్ట్గా పోసుకోవడమే. ఇప్పుడు టీ పౌడర్ వాటరు, దీన్ని కూడా వన్ is to five రేషియోలో ఇచ్చుకోండి. దీంట్లో టీపీ గట్టా ఉంటుంది కదా, మరి చీమలు పట్టేస్తాయి కదా అనేసి మీకు డౌట్ రావచ్చు. డైరెక్ట్గా వేసేస్తే చీమలు అయితే వస్తాయి, కానీ ఇలాగ వాటర్లో డైల్యూట్ చేసుకుంటే చీమలు ఏమీ రావు. ఒకవేళ మీకు చీమలు వచ్చాయి అనేసి అంటే దానికి కూడా నేను సొల్యూషన్ చెప్తాను. ఇవి కనకాంబరాలు ఇలా పోసుకోండి. ఇవి తోటకూర అండి, చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఏమీ అయిపోదు. ఇలా మీద మీద చల్లేస్తే పడిపోయినట్టు కనిపిస్తే కానీ మళ్ళీ మార్నింగ్ కల్లా నిలబడిపోతాయి. మనకి చీమలు గట్ట పట్టేస్తే ఎలా అనేసి మీకు డౌట్ ఉంటుంది కదా, అది ఇప్పుడు ఏం చేయాలి అనేసి అంటే, ఏదైనా మీ దగ్గర వన్ లీటర్ డొక్కు ఏదైనా ఉంటే అది తీసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి వన్ లీటర్ డొక్కు లేదు, ఈ జగ్గు ఉంది. వన్ లీటర్ వాటర్లో ఒక స్పూన్ అనేది మీరు పసుపు అనేది యాడ్ చేసుకొని మొక్కల చుట్టూరు పోసుకోండి. ఇది అర లీటర్ డొక్కు కదా, అందుకనే నేను అర టీ స్పూన్ వేస్తున్నాను.
ఇలా చుట్టూ కలుపుకొని మొక్కల చుట్టూరు పోసుకోండి. ఇది నేను గులాబీ మొక్కలకి వేసి చూపిస్తాను. ఇలా చుట్టూ పోసుకోండి. ఇలా చీమలు కూడా రావు అండ్ పసుపు వేయడం వల్ల మనకి ఫంగస్ అనేది కూడా రాదు. ఇలా చుట్టూ పోసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. నేను చెప్పే విధానం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you friends, bye.